అధికారం కోల్పోయిన గులాబీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే పలువురు కీలక నేతలు కారు దిగారు. కొందరు హస్తం గూటికి చేరితే మరికొందరు కమలం గూటికి చేరారు. ఇప్పుడు జాబితాలో మాజీ deputy C M station Ghanpur M L A Kadiyam Srihari కూడా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కడియంను పార్టీలో చేర్చుకుని వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీకి దించాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పద్నాలుగులో వరంగల్ ఎంపీగా గెలిచిన శ్రీహరికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సత్సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన కాంగ్రెస్లోకి రప్పించేందుకు సీఎం రేవంత్కు అత్యంత సన్నిహితుడైన ఉమ్మడి జిల్లాకు చెందిన ఓ నేత ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వరంగల్ ఎంపీగా కడియం పోటీ చేస్తే ఫలితాల అనంతరం ఆయనతో స్టేషన్ ఘన్పూర్కు రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో ఆయన కుమార్తె కావ్యకు టికెట్ ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్టు తెలిసింది. దీనిపై శ్రీహరితో నేరుగా చర్చలు జరపాలని కాంగ్రెస్ నేతలు నిర్ణయించినట్లు సమాచారం. కాంగ్రెస్ రెండో జాబితా ఇవాళ రేపో వెలువడే అవకాశం ఉండగా కడియం నుంచి అనుకూల స్పందన వస్తే వరంగల్ సీటు పెండింగ్ పెట్టాలని కాంగ్రెస్ యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే నిత్యం కాంగ్రెస్ పై నిప్పులు చెరుగుతున్న kadiyam srihari పార్టీ మారతారా అనే చర్చ కూడా జరుగుతోంది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, నిజంగా అసలు కారు దిగుతున్న నేతల పైన జరుగుతున్న ఈ చర్చలన్నీ ఎంతవరకు వాస్తవం? నిజంగా ఒకప్పుడు కాంగ్రెస్ ను అంత చీల్చి చెండాడిన శ్రీహరి అసలు ఇప్పుడు పార్టీ మారతారన్న ప్రచారాన్ని ఎంతవరకు నమ్మొచ్చు?
Thank you Sridevi. గత కొద్ది రోజుల నుంచి చూస్తే మొత్తం వరంగల్ జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇంత ముందుకు గతంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు ఎవరెవరైతే ఉన్నారో వారంతా ఇప్పుడు కొంతమంది మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే పన్నెండు స్థానాలు కానీ రెండు స్థానాలు బీఆర్ఎస్ గెలుపొందడం జరిగింది. అందులో ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్, జనగాం ఈ రెండు ప్రాంతాలలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కడమ పది కాంగ్రెస్ సంబంధించిన వారే ఉన్నారు. కాకపోతే ఇక్కడ గత కొద్ది రోజుల నుంచి కూడా ఇప్పుడు వరంగల్ ఎంపీ స్థానాన్ని అయితే ఇంతవరకు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ప్రకటించకపోవడంతో ప్రకటించడంతో ప్రకటించకపోవడంతో పాటు దీనిపైన హాట్ కేక్ గా మారిపోయింది. ఇటు కాంగ్రెస్ సంబంధించిన దాంట్లో చూస్తే ఇటు kadiyam srihari స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ అతని కూతురు కడియం కావ్యకు టికెట్ కావాలని చెప్పేసి ఆయన విశ్వ ప్రయత్నాలు కొనసాగించడం జరుగుతుంది. ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ మూడు ప్రధాన పార్టీల నుంచి కూడా ఇప్పటివరకు ఎవరు అభ్యంతరం ప్రకటించకపోవడంతో పాటు ఈ యొక్క ఊహాగానాలకు వస్తున్నాయి. రోజు రోజు రోజుకు ఒక కొత్త వార్త తెరపైకి రావడం జరుగుతుంది. ఈ రోజు చూస్తే kadiyam srihari అతనికి ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీగా గెలుపొందిన తర్వాత కడియం కావ్యకు స్టేషన్ ఘన్పూర్ లో ఎమ్మెల్యే స్థానం ఇస్తారని చెప్పేసి ఒక ఆలోచనలో అధిష్టానం ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే క్రమంలో చూస్తే ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఒక చిన్నపాటి కార్పొరేటర్ అయినా కౌన్సిలర్ పైన కూడా పార్టీలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి రాజయ్య గత కొద్ది రోజుల క్రితమే అంటే నెల క్రితం పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసినా కూడా ఇప్పటివరకు అతని పైన స్పందించకపోవడం స్పందించలేదు. కాకపోతే అతని పార్టీలో కూడా తీసుకోలేదు. కొంతమంది కార్యకర్తలు పార్టీలోకి రావాలని చెప్పేసి కొంతమంది చెప్పడం జరుగుతుంది. కొంతమంది తాటికొండ రాజయ్యను పార్టీలోకి తీసుకోవద్దు కాంగ్రెస్ లోకి అని చెప్పే వాదన కూడా వినబడుతుంది. ఈ వాదన కూడా బలంగా వినబడడంతో పాటు ఇటు kadiyam srihari congress వస్తారని ఒక వాదన కూడా వినిపిస్తుంది. ఎందుకంటే తాటికొండ రాజయ్య, kadiyam srihari ఇద్దరు గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, ఇద్దరు అగ్గికి అగ్గి గుగ్గిలాగా తయారవడం జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరి మధ్యలో పచ్చిగడ్డేస్తే మండే పరిస్థితి ఉంది. గతంలో బీఆర్ఎస్ టికెట్ అతను కాదని చెప్పేసి స్థానికంగా సిట్టింగ్ ఎమ్మెల్యే కాదని చెప్పేసి కడియం శ్రీహరికి ఇవ్వడంతో పాటు మళ్ళీ ఇద్దరు ఒకటే పార్టీలోకి రావాలని కుదరదు. కాకపోతే అందు గురించి కడియం కడియం రాక గురించి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ తాటికొండ రాజయ్యను అందుకనే కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించలేకపోతున్నామని చెప్పి ఇది ఒక వాదన వినబడుతుంది. మరో పక్కన కడియం శ్రీహరికి ఎంపీగా ఇచ్చి వాళ్ళ కూతురుకు ఎమ్మెల్యే టికెట్ భయని ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు కాంగ్రెస్ నుంచి మళ్ళీ కడియం కావ్యకు అక్కడ ఇద్దామని చెప్పి ఒక ఆలోచన మీద అధిష్టానం కూడా, ఎందుకంటే గతంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, సీనియర్ నాయకులంతా టీడీపీకి సంబంధించిన వారే ఉన్నారు. వారు ముఖ్య నాయకులంతా కలిసి కూర్చొని చర్చిస్తున్నట్టు కూడా ఒక వాదన వినబడుతుంది. దానిపైన kadiyam srihari ఇంతవరకు ఎలాంటి స్పందన కూడా రాకపోవడంతో పాటు చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంతమంది పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారన్నా కూడా వాళ్ళు బుజాయించడానికి పంపించినా కూడా పోకపోవడంతో పాటు కడియం పో పోవట్లేదు. ఉదాహరణ ఒక ముఖ్యంగా చూసే ఎవరైతే ఆరూరి రమేష్ ఉన్నాడో వర్ధన్నపేట నుంచి బీజేపీకి పోతున్నాడు, పోయి అతనితో సాంప్రదింపులు చేయమన్న సందర్భంలో కూడా కడియం శ్రీహరిని సస్తే పోనా అని చెప్పడంతో పాటు అప్పటికప్పుడు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్యను పంపించడం జరిగింది. దీనిపైన ఇలాంటి ఊహలన్నీ చూస్తుంటే, ఇలాంటి పరిణామాలన్నీ చూస్తుంటే రానున్న రోజులలో పరిస్థితి ఎలా మారబోతుంది ఏంటి అని చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యంగా చూస్తే వరంగల్ పార్లమెంట్కి సంబంధించి మూడు ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించకపోవడమే దీనికి మూల కారణం అని చెప్పి తెలుస్తుంది. శ్రీదేవి,
సుధాకర్, అంటే ఇన్ని రూమర్స్ వల్ల అసలు పార్టీ పరిస్థితి ఏంటి, రోజు రోజుకి దిగజారిపోతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు తెలంగాణ తెలంగాణలో మొత్తంగా చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెల వరంగల్ జిల్లానే ముఖ్యం కీ కీ రోల్ పోషిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం టైంలో కూడా హైదరాబాద్ ఓయూ తర్వాత కేయూ నుంచి ఉద్యమాలు కానీ ఓరుగల్లు నగరం నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేప చేపట్టడం జరిగింది. ఈ ప్రకారంగా చూస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మారడం జరుగుతుంది. రేపు రానున్న రోజులలో కూడా వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి కూడా గత కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రిని కలిసి రావడం జరిగింది. ఆమె కూడా పార్టీ మారే అవకాశం ఉంది. ఆమె కాకుండా మరికొంతమంది నాయకులు కూడా, ముఖ్య నాయకులు కూడా వీరు కూడా పోవడానికి కూడా వీరి యొక్క సన్నద్ధం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎంపీ పార్లమెంట్ ఎన్నికలనే ఎన్నిక ఎన్నికల ముందు పోయేటోళ్ళు కొంతమంది టికెట్ ఆశించిన వాళ్ళు పార్టీలు మారిపోవడం జరుగుతుంది. మరి కొంతమంది పార్టీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పోతాం, అప్పుడు ఇంకో రెండు నెలలు మూడు నెలలు వేచి చూద్దాం అన్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్య నాయకులంతా కూడా కొంతమంది చోటమోట నాయకులు మొత్తం అందరూ ఇప్పటికే వారి యొక్క సర్దుకోవడం జరిగింది. నిన్న చూస్తే నర్సంపేటలో కొంతమంది పిఎస్సీ చైర్మన్ కానీ వీళ్ళు కూడా మొత్తం జాయిన్ కావడం జరిగింది. దాంతో పాటు చూస్తే ఇటు ఇవాళ జనగాంలో కూడా జెడ్పీటీసీలు కానీ కొంతమంది ఎంపీటీసీలు, ఎంపీపీలు, పిఎస్సీకి సంబంధించిన నాయకులు మొత్తం బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు మొత్తం ఖాళీ కావడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే మొత్తానికి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అనేది రానున్న రోజులలో కూడా తెలంగాణలో కూడా మళ్ళీ ముఖ్యంగా చూస్తే వరంగల్ జిల్లాలో పన్నెండు స్థానాలు కానీ రెండే స్థానాలు గెలుపొందడం జరిగింది. ఇప్పుడు రెండు ఎంపీలు ఉన్నాయి. రెండు ఎంపీలు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచారన్న నమ్మకం కూడా లేకపోవడంతో పాటు బీఆర్ఎస్ కు ఎంపీ క్యాండిడేట్లు ఎవరనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎంపీ నిల్చోమన్నా కూడా నిల్చోని పరిస్థితి కూడా అవపడుతుంది వరంగల్లో. శ్రీదేవి,
సుధాకర్, ఈ రోజు ఆరూరి విషయంలో జరిగినట్టే రేపొద్దున శ్రీహరి విషయంలో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? దీనిపైన బీఆర్ఎస్ అధినేత ఇప్పటివరకు ఏమైనా స్పందించారు? ఎందుకంటే కడియం ఈ విషయంపైన ఇప్పటివరకు స్పందించలేదు అంటున్నారు. అటు కాంగ్రెస్ దీని గురించి ఏమైనా అంటుందా?
ఖచ్చితంగా శ్రీదేవి, ఎందుకంటే గత నిన్న చూస్తే నిన్న కరీంనగర్ లో జరిగిన భారీ బహిరంగ సభలో కూడా కేసీఆర్ కూడా ఒకటే చెప్పడం జరిగింది, పార్టీలో ఎవరు ఉన్నా పోయినా ఒకటే, ఉన్నవారే నా కార్యకర్తలు, ఉన్నవారే నా నాయకులు అన్నారు. కానీ దానికి చూస్తే ఈ రోజు విరుద్ధంగా జరిగింది. ఒక ఒక క్యాండిడేట్, ఒక మాజీ ఎమ్మెల్యే స్థాయి అధికారి ఎమ్మెల్యే అభ్యర్థి ఈ రోజు వేరే పార్టీలకు వెళ్తుంటే అతనికి సంబంధించి ఒక మాజీ మంత్రిని, తర్వాత ఎమ్మెల్సీని, మరికొంతమంది ముఖ్య నాయకులను పంపించి అతను బుజయించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇక్కడ బుజయింపు బుజయింపులు ఎంత చేసినా కూడా అతను సస్యం రాని వినకుండా పోవడంతో పాటు అతనికి అప్పటికప్పుడు కడియం శ్రీహరికి అతనికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన దాంట్లో మొత్తానికి ఎవరైతే ఉన్నారో స్థానికంగా పోయిన మంత్రికి ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఒక ఫోన్ కాల్ రావడంతో పాటు హరీష్ రావు నీతో మాట్లాడతాడు, రమ్మంటున్నాడు, ఇప్పుడు వస్తున్నాడు, పక్కనే ఉన్నారు, వెళ్దాం పా అని చెప్పి తీసుకెళ్లడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే వీరు జనగం దాకా వెళ్ళాక జనగంలో పెంబర్తి దగ్గర ఇటు బీజేపీ కొను బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య పెద్ద ఎత్తున ఆడ తోపులాట జరగడం జరిగింది. అందులో చూస్తే అక్కడ కడియం ఎవరైతే ఉన్నారో అల్లు రమేష్ షర్ట్ కూడా మొత్తం చినిగిపోవడం జరిగింది. ఇట్లా ఇలాంటి పరిస్థితులను చూస్తే రానున్న రోజులలో కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా దిగజారి పోయే కార్యకర్తలను కానీ నాయకులను కానీ ముఖ్య నాయకులను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఆరూరి రమేష్ ఒకటే చెప్పడం జరుగుతుంది, నాకు టికెట్ ఇచ్చినా కూడా నా పార్టీ వాళ్ళే నన్ను ఓడగొడతారు అని కరకని ఆయన చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు ఆయన కన్నీరు కూడా పెట్టుకొని ఏడ్చుకుంటూ మాట్లాడడంతో పాటు ఇక్కడ అప్పటికే ఎవరైతే వారికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకత్వం అధీన అధిష్టానం పంపించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు రావడంతో పాటు అక్కడ వారందరిని పట్టుకొని పోవడంతో అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేయడం జరిగింది. జై అంటే జై శ్రీరామ్ అనే నినాదాలతో పాటు అక్కడ మొత్తానికి హన్మకొండ నగరంలో కూడా మారుమోవడం కాకుండా మొత్తం అప్పటి వరకు పెద్ద ఎత్తున కూడా ఇటు బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు రావడంతో పాటు ఒకటేసారి ఆరూరి రమేష్ ఇంటికాడ ఉద్రిక్త వాతావరణం కూడా ఏర్పడింది అని చెప్పుకోవచ్చు శ్రీదేవి.
సుధాకర్, బట్ ఎందుకు బీఆర్ఎస్ ఒకవైపు వెళ్లే వాళ్ళని మనం ఎవరు ఆపొద్దు, వెళ్తే వెళ్ళనివ్వండి అని అంటున్నారు, మరోవైపు బుజ్జగింపుల పర్వం కొనసాగుతోంది, మరోవైపు వెళ్తున్న నాయకుల్ని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొచ్చి సరైన హామీ ఇస్తున్నారు. బట్ ఎందుకు ఈ రెండు కోణాలు ఎందుకు అవలంబిస్తోంది బీఆర్ఎస్?
ఎవరైనా కూడా ఇప్పుడు పార్టీలోకి వెళ్ళి ఇతర నాయకులు ఎవరైతే అధిష్టానానికి సంబంధించిన వారు గతంలో పదవులు అనుభవించిన వారు అందరూ పార్టీల నుంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలు పదవి వ్యామోహంలో ఉండి పదవితోనే ఉండి గౌరవంగా ఉన్నవారు ఈ రోజు పదవి లేకపోవడంతో పాటు వారికి చూపు జరుగుతుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ అవలంబించిన పద్ధతులనే రానున్న రోజులలో కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అవలం అమలు చేస్తారనే ఒక ఉద్దేశంతో కొంతమంది ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే స్థాయి అధికారులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఇతరంత నాయకులు ముఖ్య నాయకులంతా కూడా వారి యొక్క ఇప్పటి నుంచే వారి యొక్క ఆ ఒక డౌట్ తినడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే బీఆర్ఎస్ నాయక కార్యకర్తలు కాకుండా ఇటు కాంగ్రెస్ బీజేపీ కానీ కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలను కూడా బీఆర్ఎస్ వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి విషయంలో కూడా వాళ్ళ ఇరుకులాట పెట్టడం జరిగింది. ఇరుకులాట కాకుండా వారికి సంబంధించిన పైన కొంతమంది పైన కేసులు కూడా బనాయించడం జరిగింది, కేసులు పెట్టారు. ఇలాంటి చాలా వరకు చాలా ఎదుర్కోవడం జరిగింది. కొంతమంది ఆస్తి నష్టాలు కూడా పోయినాయి, కొంతమంది కన్స్ట్రక్షన్ లో కూడా వాళ్ళు ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయడం, ఇళ్లను కూల్చివేయడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా వరకు చేయడం జరిగింది. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అవలంబించిన ధోరణైనా ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే పద్ధతి పాటిస్తా అనే ఉద్దేశంగానే ఆగడం జరుగుతుంది. గత రెండు రోజుల క్రితం చూస్తే వరంగల్ నగరంలో చూస్తే ఒక డివిజన్ సంబంధించిన ఒక నాయకుడు, బీఆర్ఎస్ సంబంధించిన ఒక నాయకుడు వేరే పార్టీ మారుతా అని చెప్పడం స్థానికంగా ఉన్న కౌన్సిలర్ కార్పొరేటర్ వెళ్ళి అతను రెండు చేతులు విరగొట్టడం జరిగింది. అతని పైన కూడా కేసు బుక్ చేయకుండా ఇప్పటి వరకు కూడా అలానే పెట్టడం జరుగుతుంది. అయినా ఇలాంటి కార్యం ఇట్లాంటి మొత్తం జరిగినా కూడా అక్కడ అధిష్టానం మొత్తం పట్టించుకోకుండా ఇప్పటి వరకు, ఎందుకంటే మొత్తం అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల పైన ఫోకస్ చేస్తున్నారు, తర్వాత వీరందరి పైన ఫోకస్ చేస్తారు చేస్తారన్న ఉద్దేశంగానే ముందు వస్తూనే ఏదైనా కూడా ఇల్లు చక్కగా మంచుకున్నప్పుడే చక్కదిద్దుకోవాలన్న ఆలోచన మీద ఇప్పుడు వీరందరూ ఇదే అవకాశం. ఎందుకంటే రానున్న రోజులలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ కు కానీ ఇటు కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కు ఓట్లు కావాలి, ఓట్లు కావాలంటే కార్యకర్తలు కావాలని నాయకులు కావాలని ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కూడా వీరిని జాయిన్ చేసుకుందామని చెప్పి చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా చూస్తే రేవంత్ రెడ్డి మొన్న ఎక్కడైతే అది పాలమూరులో సంబంధించిన అక్కడ ఒకటే అన్నారు, గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ అవుతుందన్న ప్రకారంగానే ఇప్పుడు అదే కరెక్ట్ కాబోతుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు శ్రీదేవి.
సుధాకర్, వీరితో పాటు ఇంకా ఎవరెవరు అసంతృప్తిగా ఉన్నారు, ఎవరెవరు పార్టీ మారే ఆలోచనలో ఆ లిస్ట్లో ఉన్నారు?
ఇప్పటి వరకు చూస్తే వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి పన్నెండు నియోజకవర్గాలు పన్నెండు నియోజకవర్గాలు కూడా చూస్తే మొన్నటిదాకా చూస్తే కవిత ఎంపీ మాలోత్ ఎంపీ కవిత కూడా ఆమె కూడా పార్టీ మారే ఆలోచన ఉండగానే ఆమెకు అప్పటికప్పుడు ఎంపీ టికెట్ ప్రకటించడం జరిగింది. దాంతో పాటు చూస్తే రెడ్డి నాయక్ కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారని చెప్పారు. కాకపోతే అతను ఎందుకంటే ఇప్పటికే అతను డెబ్బై సంవత్సరాల పై పై వయసు గలవాడు, అతను ఏ పార్టీకి పోయినా కూడా అతనికి విలువ ఉండదని చెప్పేసి అతను వాళ్ళ కూతురు పార్టీలో ఉంచి, ఎందుకంటే ఆమెకు టికెట్ ఇవ్వడం వల్ల ఎంపీ టికెట్ ఇవ్వడం వల్ల ఇతన్ని ఇంట్లో ఉండాలని చెప్పేసి ఆమె ఇంట్లో కూర్చో అంటే ఆయనకు అట్లా పెట్టడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే ఇటు జనగాం సంబంధించిన జనగాం జిల్లాకు సంబంధించిన కడియం శేషంగన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కూడా ఇప్పటి వరకు పోయి రేవంత్ రెడ్డిని సీఎం కలవడం జరిగింది. అయినా కూడా అతనికి ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో పాటు మరి అతను బీజేపీకి వెళ్తాడనే ఒక ఆలోచన కూడా ఉంది. అదే కాక క్రమంలో చూస్తే ఆరూరి రమేష్ కూడా బీజేపీకి వెళ్తారని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు చూస్తే మరికొంతమంది ముఖ్య నాయకులు కూడా మొత్తం రానున్న రోజుల్లో కూడా పార్టీలు మారే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇటు వరంగల్ నగరానికి చూస్తే గుండు సుధారాణి మేయర్, ఆమెతో పాటు ఆమె కూడా కాంగ్రెస్ ఆల్రెడీ రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. సుధారాణి కూడా మరికొద్ది రోజులలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది. ఈమెతో పాటు డిప్యూటీ మేయర్ ఉన్నారు. డిప్యూటీ మేయర్ కూడా కాంగ్రెస్కి వెళ్తారన్నా కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మంత్రి కొండ సురేఖకు సంబంధించిన వారు కొంతమంది వర్గీయులు అడ్డుకోవడంతో పాటు వారు కూడా పార్టీలకు రాకుండా వారు కూడా అడ్డుకో అక్కడనే వాళ్ళని వదిలేసడం జరుగుతుంది. ఇలా చూసుకుంటూ పోతే చిన్న స్థాయి నుంచి ఒక councillor ward member చూస్తే మాజీ ఎమ్మెల్యే ఎంపీల దాకా అందరూ కూడా చాలా వరకు కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పోతేనే వాళ్ళకి మనుగడ ఉంటుందని చెప్పి వారి యొక్క ఆలోచన మీద వెళ్ళడం జరుగుతుంది.
Right
శ్రీదేవి.
right Sudhakar, thank you.